ఈరోజు చిన్నపిల్లలకి ఉగ్గు ఎలా తయారు చేయాలో చూద్దామండి. మీ పిల్లలు సన్నగా ఉంటే ఇది పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా బాగా తింటారు. పిల్లలకి ఇది పెడితే కూడా చాలా మంచిదండి హెల్త్కి. అన్ని రకాల పప్పులు కాబట్టి చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు చేసి పెడితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అలాగే మన వీడియో చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ప్యాన్ వేడి చేసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మనం నెయ్యి కూడా పిల్లలకి ఎక్కువగా పెట్టొద్దు. నెయ్యి వేసాక అది వేడి అవ్వాలి. వేడి చేశాక అందులో డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. నేను మీకు చూపించడం కోసం నేను తక్కువ మోతాదులో తీసుకుంటున్నాను. అవి బాగా వేగనివ్వాలి. అవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. చూడండి, మనకి ఇక్కడ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఆ తర్వాత అవి బౌల్లోకి తీసుకొని అవి పక్కకు పెట్టుకోవాలండి. అలాగే అదే ప్యాన్లో పల్లీలు వేసుకొని వేయించుకోవాలి బాగా. అవి వేగేంత వరకు వేయించుకోవాలి, బాగా వేయించుకోవాలి, పచ్చిగా ఉండొద్దండి. చూడండి, అవి వేగాయి. అవి అవి కూడా తీసి ఒక బౌల్లో పక్కకు పెట్టుకోవాలి. అవి తీసేసాక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసాక అన్ని రకాల పప్పులు వేసుకోవాలండి. మనం పప్పులు కందిపప్పు, పెసరపప్పు, మినప్పప్పు, ఇవి అన్ని రకాల పప్పులు ఉంటాయి కదా, అవన్నీ కలిపి వేసుకోవాలండి. అవన్నీ కలిపి వేసుకుంటేనే పిల్లలకు బలం. పప్పులో పోషకాలు ఉంటాయి కాబట్టి ఇది మనం పిల్లలకి చేసి పెడతామండి. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఫస్ట్ నుంచే ఉగ్గు అనేది. అది బలం కాబట్టి ఇప్పటి ఇప్పటి వరకు కూడా పిల్లలకు పెడుతూనే ఉంటారు ఈ ఉగ్గు. మనకు చూడండి, లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేస్తున్నాయి. వేయించుకుంటూనే ఉండాలండి. చూడండి, మనకి ఇక్కడ కలర్ వచ్చేసాయి.
ఇది కూడా ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలండి చల్లారేంత వరకు. పక్కకు పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం మిక్సీలో వేసుకుందాం. మిక్సీలో వేసుకొని దీంతో పాటు మనం అరముక్క బెల్లం కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొంతమంది పిల్లలు తినరు, సప్పగా ఉంటే తినరు. కొంచెం తీపి ఉంటుంది కాబట్టి బెల్లం వేసుకుంటే చాలా మంచిది. మనం గ్రైండ్ చేసుకున్నాక చూడండి పౌడర్ ఇలా వచ్చింది. మెత్తగా పట్టుకోవాలి. తర్వాత పప్పులు చల్లార్చి పెట్టుకున్నాం కదా, అవి తీసుకోవాలి. అవి కూడా గ్రైండ్ చేసుకోవాలి మెత్తగా. చూడండి, మనకి ఇలా మెత్తగా చేసుకోవాలి. కొంచెం బరదలున్నా పర్లేదు, ఎందుకంటే మనం ఉడకబెట్టుకుంటాం కాబట్టి మెత్తగా అయిపోతుంది. మనం ఫస్ట్ పట్టుకున్న దానిలోకి వేసుకోవాలి, రెండు మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు మెత్తగా అయిపోయింది ఇక్కడ. ఈ పౌడర్ మనకు ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇది ఎలా కుక్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఒక డబ్బాలోకి పెట్టేసుకున్నామంటే మనం ఎన్ని రోజులైనా మనకు కావాల్సినప్పుడు తీసి చేసుకోవచ్చు. ఎన్ని రోజులైనా ఉంటుంది ఈ పౌడర్.